హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది మన శ్రీకాకుళం జిల్లా హిరమండలం హిరమండలం మండలంలో హిరమండలం అనే ఊర్లో కొట్ట బ్యారేజీకి సమీపంలో ఉన్న వంశధార రిజర్వాయర్. ఇది చాలా పెద్ద ప్రాజెక్టు. ఇది శంకుస్థాపన చే జరగడం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా జరిగింది. అప్పటి నుంచి ఈ పనులు సా కొనసాగుతూనే ఉన్నాయి. దీని ద్వారా కొన్ని వేల ఎకరాలకు సాగునీరు అందించడం జరుగుతుంది. అలాగే మన ఉద్దానం ప్రాంతానికి తాగునీరు ఇక్కడి నుంచే పంపడం జరుగుతుంది. ఎంత పెద్ద ప్రాజెక్టు సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయ్యింది. ఇంకో థర్టీ పర్సెంట్ కంప్లీట్ అయిపోతే ఇంకా ఇక్కడ నుంచి కొన్ని వేల ఎకరాలకు, కొన్ని కొన్ని వేల గ్రామాలకు సాగునీరు, తాగునీరు అందించడం జరుగుతుంది. ఇంత పెద్ద ప్రాజెక్టు మన జిల్లాలో ఉండడం చాలా గర్వనీయంగా ఉంది. ఎవరైనా చూడాలనుకుంటే మన శ్రీకాకుళం జిల్లా నుంచి సుమారు ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది హిరమండలం. వచ్చి చూడొచ్చు. ఇక్కడ నుంచి చూడండి ఎంత ఇదిగా కనిపిస్తుందో.